Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే friends, mint body refreshing drink అండి. ఒంట్లోని వేడిని అమాంతం తగ్గించి బాడీని రిఫ్రెష్ చేసే డ్రింక్ అండి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఐస్ క్యూబ్స్ అనేవి యాడ్ చేసుకోవాలండి. ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసిన తర్వాత ఇందులోకి మనకి సరిపడినంత షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్ షుగర్ అనేది యాడ్ చేస్తున్నాను. షుగర్ యాడ్ చేసిన తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని దాంట్లో హాఫ్ కట్ చేసుకొని దాన్ని పిండుకోవాలి. ఇలా నిమ్మరసాన్ని తీసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వన్ గ్లాస్ కూల్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టుకుని ఇందులోకి కొద్దిగా పుదీనా అనేది యాడ్ చేసుకోవాలండి. దీంతో పాటుగా చిన్న అల్లం ముక్కని యాడ్ చేసుకోవాలి. దాంతోపాటుగా కొద్దిగా కరివేపాకు ఆకులను వేసి బాగా స్మూత్గా దంచుకోవాలి. నేను వన్ గ్లాస్ డ్రింక్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా దంచుకుంటున్నాను అండి. మీకు డ్రింక్ అనేది ఎక్కువ మొత్తంలో కావాలనుకున్నప్పుడు డైరెక్ట్గా మిక్సీలోని ఈ పదార్థాలను వేసి గ్రైండ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ప్రిపేర్ చేసిన వాటర్లోకి ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బ్లాక్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, mint refreshing drink అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ డ్రింక్ని ఒక సర్వింగ్ గ్లాస్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ సమ్మర్లో ఈ డ్రింక్ని తీసుకోవడం వల్ల మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా మన సన్ రైజ్ జోషి అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.